Hi, welcome to U T V. మీరు హాయిగా బైక్ ఎక్కి వెళుతుంటే హఠాత్తుగా ఒక వీధి కుక్క మొరిగి మొరిగి మీ వెనుక పరుగు తీస్తూ వస్తుంటుంది. మీలో చాలా మందికి ఇలాంటి అనుభవం ఉండే ఉంటుంది. అసలు అవి ఎందుకు అలా చేస్తాయో తెలుసుకుందాం. ఇలా వెంటపడడం భయమా, కోపమా, లేక ఏదో ఆటగా కుక్క భావిస్తుందా? చాలా మంది ఇది చూసి ఆశ్చర్యపోతారు. కానీ దీని వెనుక అసలు కారణాలు ఆసక్తికరంగా ఉన్నాయి. కుక్కలు వేట జంతువుల వంశానికి చెందినవి. వేగంగా కదిలే బైక్ లేదా కారు చూడగానే వాటి సహజమైన ప్రీ డ్రైవ్ మేల్కొంటుంది. వాహనాన్ని పారిపోతున్న ఎరగా భావించి వెంటపడతాయి. వీధి కుక్కలు రోడ్డును తమ ప్రాంతంగా భావిస్తాయి. కొత్త వాహనం వచ్చినప్పుడు దాన్ని ఇంట్రూడర్గా చూసి భయపెట్టి తరిమేయాలని పరిగెత్తుతాయి. ఇంజన్ శబ్దం, హారన్, వేగం ఇవన్నీ కుక్కలను ఉద్రేకం లేదా భయానికి గురిచేస్తాయి. కొన్నిసార్లు వాహనాల నుంచి వచ్చే వాసనలు కూడా ఆకర్షిస్తాయి. అయితే అన్ని కుక్కలు ఇలా చేయవు. కొన్ని వినోదంగా భావించి ఆటగా పరిగెత్తుతాయి మాత్రమే. ఈ ప్రవర్తన ప్రమాదకరం కుక్కకు, మనకు. కాబట్టి వాహనం నడుపుతున్నప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఇది కుక్కల సహజ స్వభావం అని తెలుసుకుంటే మరింత ఆసక్తి కలుగుతుంది కదా.